హాయ్ అండి. మనకి నిమ్మకాయ పచ్చళ్ళు అయితే పడతారు కదా, అవి నిమ్మకాయ ముక్కలు అయితే కట్ చేయడం అయితే కోసి నిమ్మకాయ బద్దలు నిమ్మకాయలు అయితే కోసి నిమ్మకాయలు ఉప్పులు అయితే ఊరేస్తారు. అవైతే నేనైతే మీకు చూపిస్తాను చూడండి. నిమ్మకాయలు చెట్ల నుంచి కోయడమే కాదండి, అవి కోసిన కాయలు కట్ చేసి మనకి ఉప్పులో ఊరేసి మనకి నిమ్మ పచ్చళ్ళ ప్యాకింగ్ అయితే వస్తాయి కదా, అవైతే ఇప్పుడు ఎక్కడి నుంచి ఎలా వస్తున్నాయి అయితే మీకు అన్నది అయితే నేను చూపిస్తాను. నాకైతే ఎంతో కొంత తెలుసు, మా ఊర్లోనైతే కోస్తున్నారు, అదే నేను మీతో అయితే షేర్ చేసుకుంటున్నాను చూడండి. నేను ప్రతిదీ మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను కాబట్టి నిమ్మకాయలు కోయడం కూడా మీకైతే నేను చూపిస్తాను చూడండి. వీడియో అండి చూసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సరేనండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం, వీడియో అయితే చూడండి.
అవిగోండి నిమ్మకాయ ముక్కలు డబ్బాలు అయితే ఊరేసారు. అవి నిమ్మకాయ ముక్కలు కోసేసి డ్రమ్ముల్లో అలా పోసేసి ఉప్పు అయితే కలుపుతారు. అవిగోండి ఆ డ్రమ్ములన్నీ అవే, అవైతే ఉప్పు బస్తాలు. ఆ నిమ్మకాయ ముక్కలు కట్ చేసి డ్రమ్ముల్లో అయితే ఊరేస్తారు కదా, ఆ ఉప్పు కూడా ఎంత ఇన్ని ముక్కలకి ఇంత ఉప్పు అని అయితే అలా అయితే సమానంగా అయితే వేసుకుంటారంట. మళ్ళీ మనకి ఆ ముక్కలకి ఎక్కువ ఉప్పు పట్టేసినా మళ్ళీ పచ్చళ్ళకి బాగోవు కదండి. అవి కూడా అలాగా నిమ్మకాయ ముక్కలు అయితే కట్ చేసి ఉప్పు వేసి ఊరబెట్టేశాక అలా డ్రమ్ముల్లో అయితే పోసేసాక అలాగా గాలి అసలు ఏమీ వెళ్ళకోకుండా అయితే వాన నీళ్లు కానీ గాలి కానీ మంచు కానీ ఏమీ పడకోకుండా అలాగా అదేంటి మూత అయితే కట్టేస్తారు. అవిగోండి అలాగా ఆ టిక్కీ అలా కోస్తే ఆ బస్తా అలా కోస్తే 70 రూపాయలు అయితే వస్తాయి అంటండి. అలా కోస్తే అలాగా ఒక బస్తా అలా ఒక టిక్కీ కోసినందుకైతే 70 రూపాయలు అంటాం. అలాగైతే వేసేసి అలా అయితే మూత అయితే కట్టేస్తారు, అది సీల్ అయితే వేసేస్తారు. మళ్ళీ గాలి గట్ట పురుగు గట్ట ఏమి వెళ్ళకూడదు కదా, ఈగలు గట్ట ఏం వాలకూడదు కదా, అందుకనేసి అలా అలాగైతే అవన్నీ అవేనండి. అవన్నీ నిమ్మకాయ ముక్కలు కట్ చేసి ఉప్పులో ఊరేసి డ్రమ్ముల్లో అలా నిలవుండి అలాగా సీల్ వేసేసినాయండి అవన్నీ. అయితే అయిగోండి చూడండి, ఒకసారి చూపిస్తున్నాను చూడండి, ఓపెన్ చేసాను చూడండి ఒకసారి. అదిగో ఊరిని మట్టికి అలా అయితే ఉప్పు అంతా దిగిపోయి ఆ డ్రమ్ముల్లో నిండా ఉంటాయి కదండి, నిండా పోసిన ఉప్పు అవి ఊరు పెడతాం కదా, ఊరిపోయాక ఆ డ్రమ్ములో సగానికి అయితే వచ్చేస్తాయండి అవి. ఆ డ్రమ్ములో సగానికి వచ్చినాయి ఏంటంటే ఆ డ్రమ్ములో ఈ డ్రమ్ములో కలిపి అదిగో చూడండి, ఆ డ్రమ్ములో వచ్చినాయి చూడండి సగానికే అలా అయితే వచ్చేస్తాయి. అప్పుడు అవి ఇవి కలిపితే ఒక డ్రమ్ము లాగా వేస్తారనమాట, ఒక డ్రమ్ములో వేస్తారనమాట. చూపిస్తున్నాను చూడండి, ఎప్పటికప్పుడు అలాగైతే కలుపుతారంటండి.
ఇందులో చూడు చూడేసుకో చూడు ఒకసారి. ఈ పైన మన మధ్య బాగా
అవైతే చూసారా, చూస్తుంటేనే మామూలుగా ఉప్పు కలిపి నిమ్మకాయ ముక్కలు ఉంటేనే నాకైతే చెప్తుంటేనే నోట్లో నీళ్ళైతే ఊరుతున్నాయి.
ఎక్కువ దగ్గర ఉందిరా పవర్.
అక్కడ వాళ్ళందరూ అయితే అదే చేస్తున్నారు అక్కడ.
నిండి అనుకుంటాయి. నిండి ఉంటాయి కదండి.
అదిగోండి మళ్ళీ పైన ఉప్పు అయితే వేసారు డ్రమ్ముల్లోనికి.
కొత్త కదా, పక్కన ఉంటాయి కదా. ఇంటి నుంచి పట్టుకెళ్తాడు.
నిమ్మకాయ ముక్కలు అయితే అలా అయితే తయారు చేస్తారు మా ఊర్లో అయితే. అవి మా ఊర్లో అయితే అలా కోసి
అయ్యే నిండే. నిండి అయ్యే. నింటే కదండి.
మార్కెట్ కూడా ఉందండి మా ఊర్లో, నిమ్మకాయల మార్కెట్.
నింటే ఎవరు ఉంటాయి.
అవిగోండి నిమ్మకాయ ముక్కలు. అక్కడ ఒక ఆవిడైతే నిమ్మకాయలు కోస్తుంది అనమాట.
మిమ్మల్ని
చూడండి ఎలా కోస్తుందో. అసలు చాలా జాగ్రత్తగా కోయాలండి.
వీడియో పెట్టాలి ఏదో రోజు యూట్యూబ్.
నిమ్మకాయ పులుపు కదండి, ఆ పులుపు తగిలితే కత్తిపీట అన్నది పదునొచ్చేసి చేతి మీద కూడా వెళ్ళిపోద్దండి నిమ్మకాయ జారిపోయి.
మీ ఆవిడ కత్తిరి కూర్చొని తీసే రోజు అదే వీడియో. మీ ఆవిడ టీచర్కి పెట్టి తీసేసి
అవిగోండి ఆ బస్తా కోస్తే వాళ్ళకి 70 రూపాయలు అయితే వస్తాయి అంట.
పెద్ద కత్తిరి గంగమ్మ వేసేస్తాం.
అలాగే ఎన్ని బస్తాలు కోస్తే అన్ని బస్తాలు అంటే టిక్కీలు అంటండి.
మామూలు టిక్కీ పోతే ఎంత అవుతుంది దీనికి?
టిక్కీ అంటే నాకు తెలీదు, ఈసారి వెళ్ళినప్పుడైతే అడుగుతాను నేను.
టిక్కీ 70 రూపాయలా?
టిక్కీ అంటే ఎలాగో అనేసి అయితే
చాలా బాగుంది.
మొన్న మరి సమావేశాలు జరిగినాయి.
అడుగుతాను.
మరి నెల 80 ఇస్తారా 70 ఇస్తారో
అక్కడ చూసారండి ఎంత స్పీడ్గా కోస్తున్నారో. ఆవిడకి అనుభవం ఉంది కాబట్టి అంత స్పీడ్గా అయితే కోస్తున్నారు ఆవిడ.
5 ఏళ్ళు అయింది గంగా పెరిగి 70 చేసి 70 ఇస్తాను.
అడిగానండి, అడిగితే 70 రూపాయలు అయితే అనేసి అన్నారు. ఇదండి ఇవాళ మన వీడియో. చూసారు కదా మన వీడియో. ఇంకో కొత్త వీడియో అయితే నేను మీ ముందుకైతే వస్తాను. అంతవరకు watch the video. Tata, bye bye అండి.
అక్కడ పెట్టావనుకో మొక్క మొదలు కాదు, అక్కడ పెట్టు.
ఈ పని చేస్తుందా? నువ్వు పని.